విశ్వ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జీవితాన్ని నిర్దేశించిందని పుంగనూరు నియోజకవర్గ జనసేన నేత వేణుగోపాల్ రెడ్డి అన్నారు. Doctor A P J Abdul Kalam Health Educational Charitable Trust, Saptagiri Science and Medical Research Centre, Bengaluru వారి ఆధ్వర్యంలో జరిగిన ఉచిత వైద్య పరీక్షా శిబిరాన్ని ఆయన సందర్శించారు. కలాం స్ఫూర్తితో సేవలందిస్తున్న చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు అయూబ్ ఖాన్ను అభినందించారు. ఈ శిబిరంలో ప్రజలకు ఉచితంగా వైద్య సేవలు అందజేసిన బెంగళూరు సప్తగిరి వైద్యశాల బృందాన్ని వేణుగోపాల్ రెడ్డి శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో జీ తెలుగు న్యూస్ సతీష్, అయూబ్ ఖాన్, కృపాకర్, త్రిమూర్తి రెడ్డి, శివకుమార్ రెడ్డి, విరూపాక్షి, జనసేన కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సరే సార్.
ఏముండాయి కరెక్ట్గా చూడమ్మా. చాలా మంది
కొంచెం
కొంచెం.
బ్రదర్, అడుగు దగ్గర, కొంచెం దగ్గర. Sorry sir.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి పురస్కరించుకొని ఏపీజే అబ్దుల్ కలాం చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో బెంగళూరు నుండి Saptagiri Institute of Medical Sciences Hospital వారి చే వారిచే ఇక్కడ మెడికల్ క్యాంప్ నిర్వహించబడుతుంది. ముఖ్యంగా అయూబ్ ఖాన్ సార్ గారు యాక్చువల్గా మీకు అందరికీ తెలిసిన వ్యక్తే, చాలా సుపరిచితులు. ఆయన every two months three months ఒకసారి ఇటువంటి మెడికల్ క్యాంప్స్ పుంగనూరులో రన్ చేస్తూనే ఉన్నారు. సోషల్ సర్వీస్లో నేను అటువంటి వ్యక్తిని ఎక్కడ చూడలేదు. మేము సోషల్ సర్వీస్ చేస్తున్నాము. ఆయన నిరంతరం సోషల్ సర్వీస్లోనే ఉంటాడు. ఎప్పుడూ ఏదో ఒక చోట ఆయన వల్ల అయినంత ఉదారత్వాన్ని చాటుతూ మన పుంగనూరు, నిజంగానే చెప్తున్నా ఆయన గురించి, పుంగనూరు ఎంతో పుణ్యం చేసుకుంది. అటువంటి మహోన్నతమైన వ్యక్తి ఇక్కడ జన్మించడం నాకు చాలా ఆనందం. ఆయన స్నేహం ఇంచుమించుగా మాకు ఫోర్ ఇయర్స్ నుంచి మా ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఉంది. చాలా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఎక్కువగా పేదలకు వైద్యం చాలా తక్కువగా అందుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుల్లో వైద్యం అనేది చాలా కాస్ట్లీ, ఎక్కువ అయిపోయింది. ఏ చిన్న టెస్ట్ చేయాలనుకున్నా కూడా మనం హాస్పిటల్కి వెళ్ళామంటే ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు వెచ్చించాల్సి వస్తుంది. అటువంటి సందర్భాల్లో ప్రతి నెల నాకు తెలిసినంత వరకు టూ మంత్స్ త్రీ మంత్స్కి ఒకసారి ఆయన కలుస్తున్నాను. కానీ ఎవ్రీ మంత్ ఆయన ఒక మెడికల్ క్యాంప్ ఒక చోట ఏర్పాటు చేస్తున్నారు. లాస్ట్ టైం మనం త్రీ మంత్స్ బ్యాక్ టిడ్కో హౌసెస్లో కూడా అటెండ్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి మహోన్నతమైన వ్యక్తికి ఆ దేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి నిండు నూరేళ్ళు ఆయన చిరస్థాయిగా నిలుస్తూ మన సొసైటీకి అనగా మన సమాజానికి ఆయన ఆయనంత ఆయన స్ఫూర్తిదాయకంగా తీసుకొని సేవ్ మనం కూడా సేవ చేయాలని అటువంటి వ్యక్తి మన మధ్య ఉండడం చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఆయనతో కలిసి ఆయన వెంట సమాజ సేవకై ఎప్పుడు ఎన్వీఆర్ ట్రస్ట్ మరియు మన జనసేన పార్టీ సిద్ధంగా ఉంటుంది. ఆయనకి ఎటువంటి సహాయం సహకారాలు కావాల్సి వచ్చినా ఖచ్చితంగా ముందుండి ఒక సోదర భావంతో మన జనసేన పార్టీ ఆయనకి హెల్ప్ చేసేదానికి సిద్ధంగా ఉందని మనస్ఫూర్తిగా సభాముఖంగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఈరోజు ఇక్కడికి వచ్చేసి అందరికీ సేవను చేస్తున్న మన సప్తగిరి.
ಇವತ್ತು ಲೀವ್ ಇದೆ, ಎಲ್ಲಿ ಮಾಡ್ತಾರೆ ನೋಡೋಣ. ನಾಳೆ ನಾನು ಮಾಡಿಸ್ತೀನಿ, ನಾಳೆಯಿಂದ ಮಾಡಿಸ್ತೀನಿ. ಆಯ್ತು.